అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ఈనాడు బిజెపి కార్యాలయం పైన కాంగ్రెస్ కిరాయి గుండాలు దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చాతగాని ప్రభుత్వం, పరిపాలన చాతగానటువంటి ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం చేతకాదు, కానీ ప్రజల కోసం అనునిత్యం పాటుపడేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన ఈనాడు కార్యకర్తలపైన దాడి చేయడం అనేది అత్యంత అమానుషమైనటువంటి చర్య. ప్రజా పరిపాలన చేతకాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కిరాయి గుండాలను పెట్టించి ఈనాడు మీరు ఏంటనేది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటనేది నిరూపించుకున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పరిపాలన డెబ్బై ఏళ్ల కిందట ఎట్లయితున్నదో, ఎప్పుడైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ వచ్చిందో అదేవిధంగా అదే మార్గంలో పోతున్నటువంటి పరిస్థితి. ఈనాడు కిరాయి గుండాలు వచ్చి భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన రాళ్ల దాడి చేసిండ్రు అంటే ఏంటన్నట్టు, అంటే మీ పరిపాలన ఏంటనేది మీరు నిరూపించుకున్నట్టే కదా. ఇక్కడ ఈనాడు ఆ రాళ్ల దాడిలో మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి కాసం వెంకటేశ్వర్లు అన్నగారికి గాయాలైనటువంటి పరిస్థితి. మీరు వెంబడే ఎవరైతే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వెంబడే మా అన్నగారికి క్షమాపణలు చెప్పి తీరాలి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే కాంగ్రెస్ గుండాలు కాదు కదా, ఎవరు రోడ్ల మీద కూడా తిరిగినటువంటి పరిస్థితి, ఎవరిని బతకనినటువంటి పరిస్థితి చూస్తారు బిడ్డలారా అనుకుంటారు. చాతనైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలపైన కొట్లాడండి. అంటే ఈనాడు భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం అనునిత్యం కొట్లాడుతుంది కాబట్టి, ప్రతి సమస్యను ఏలెత్తి చూపుతుంది కాబట్టే కదా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ కిరాయి గుండాలను పెట్టించి మరి భయపడ్డట్టన్న భయపడ్డట్టే కదా ఈనాడు. అందుకే కదా రాళ్ల దాడి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, మీరు చేసేటువంటి పిచ్చి పనులు పిచ్చి వేషాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారని తెలియజేస్తున్నా. ముందు ముందు రోజులు కాంగ్రెస్ ప్రభుత్వానికి దగ్గర పడ్డాయి కాబట్టే ఈనాడు మీరు ఇట్లా చేసిండ్రు. మీకు చాతనైతే ప్రజా పరిపాలనను చక్కగా చేసి చూపియండి తప్ప ఇలాంటి దాడులు బంద్ చేయాలని, ఇలాంటివి చేస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని, మరి ఇక మేము అత్యంత దారుణమైన పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.